హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మీకు ఎంతో ఇష్టమైన ఫేవరెట్ అయిన Red Wine వీడియోని చాలా తక్కువ లెంత్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. ఇంతకు ముందు నేను పోస్ట్ చేసిన Red Wine video చాలామంది అయితే వైరల్ అయిపోయిందనమాట. ఆ వీడియో చాలా కామెంట్స్ వచ్చాయి, చాలా అంటే చాలా వివరంగా చెప్పారని చెప్పారు, కానీ లెంత్ ఎక్కువైందని కూడా అన్నారు. ఈరోజు చాలా లెంత్ తక్కువతో మీకు అర్థమయ్యే విధంగా, అది కూడా వితౌట్ షుగర్తో నేను మంచి పర్ఫెక్ట్ Red Wine అనేది ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను Red Wine అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేస్తాను, అది కూడా చాలా తక్కువ డేస్లో, అంటే మనం సెవెన్ are eight డేస్లో మనం ఈ Red Wine అనేది ప్రిపేర్ చేయొచ్చు. ఈ వైన్ తాగడం తాగడం వల్ల బెనిఫిట్స్ ఏంటనేది నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పాను. కాకపోతే ఇంకా కొత్త వ్యూయర్స్ చూడొచ్చు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. ఈ Red Wine తాగడం వల్ల మనిషికి కావాల్సిన ప్రతి ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయి అన్నమాట. స్కిన్కి కానివ్వండి, హెయిర్కి కానివ్వండి, మన హెల్త్కి కానివ్వండి, అంటే అనేక రకాల రోగాలనైనా సరే క్యూర్ చేస్తుంది Red Wine. మనం నల్ల ద్రాక్షను తెచ్చుకుని ఫ్రెష్గా జ్యూస్ కూడా తాగొచ్చు. కాకపోతే అన్ని సందర్భాల్లో అది కుదరదు కదా, అందుకని ఇలా ఊరబెట్టుకుని బయట నిలవ పెట్టుకుని అప్పుడప్పుడు కొద్దిగా ఒక చెప్పాలంటే ఒక టానిక్ లాగా ఇంత తీసుకున్నా చాలన్నమాట. మన హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ అనమాట. ముఖ్యంగా ఇది హెయిర్ లాస్ని అయితే హెయిర్ హెయిర్ ఎక్కువ లాస్ అయ్యే వాళ్ళకి ఈ Red Wine అనేది బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ వైట్నింగ్ అవ్వాలక్క, ఏదైనా మంచి రెమెడీ చెప్పండి అంటారు కదా, ఈ Red Wine అనేది ప్రిపేర్ చేసుకోండి. సో మన హెల్త్ బెనిఫిట్స్కి, అలాగే డైట్ చేసే వాళ్ళకి, చాలామంది ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మీరు బ్రష్ చేసిన వెంటనే Red Wine అంటే ఖాళీ స్టమక్తో మనం ఈ రెడ్ వైన్ని కొంచెం ఒక డ్రాప్ అనేది తాగామంటే అప్పుడు మీరు ఏ డైటింగ్ చేస్తారంటే మీరు ఏ ఫుడ్ తీసుకున్నా సరే అది బ్లడ్లో సడన్గా మనకు కలిసిపోతుంది అనమాట. అంటే కొవ్వు పదార్థాల్లోకి కలిసేలా చేయదనమాట. అందుకని బాడీ అనేది వెయిట్ పెరగనివ్వకుండా మనిషి ఎంత వెయిట్ ఉండాలో అంత ఉండేలా చేస్తుంది. ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టే ఈ రెడ్ వైన్కి నేను ఎంత ప్రాముఖ్యత ఇస్తాను. మళ్ళీ ఈ వీడియో పోస్ట్ చేయడానికి గల కారణం కూడా ఇదేనండి. చాలామంది చాలా కామెంట్స్ చేశారు, అందులో నేను నాలుగు కామెంట్స్ అనేవి నోట్ చేసుకున్నాను. ఒకటి వచ్చేసి షుగర్లెస్ వైన్ అనేది ప్రిపేర్ చేసి చూపించమన్నారు. ఎందుకంటే షుగర్ పేషెంట్స్ ఉన్నా లేకపోతే చాలామంది షుగర్ ఎక్కువ వేయడం వల్ల అదే హెల్త్కి అన్ ఇష్యూ అవుతుందండి, ఇష్యూ అవుతుంది, షుగరే చాలా డేంజరస్ అని చెప్పేసి కామెంట్స్ పెట్టారు. కాబట్టి నిజంగానేనండి మనం ఎక్కువగా పంచదార వాడడం వల్ల కూడా చాలా రోగాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మనం ఎలాంటి షుగర్ లేకుండా ద్రాక్షలో ఉన్న న్యాచురల్ షుగర్తోనే మనం వైన్ తయారు చేసాం. సో మీరు చెప్పిన విధంగా ఇది ఒకటి చేశాను. వితౌట్ ఈస్ట్తో ఒక వైన్ చేసి చూపించండి అన్నారు. అది not possible అని నాకు తెలిసిపోయిందండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత ఏమైందంటే అది పాడైపోయి పురుగులు పట్టేసాయి అనమాట. అంటే ఇందులో ఈస్ట్ వేయకపోతే ఫర్మెంటేషన్ అవ్వదు, ఫర్మెంటేషన్ అవ్వకపోతే ఇది పాడైపోద్ది అనమాట. సో ఇది నాకు అర్థమైంది. సో కాబట్టి మనం వితౌట్ ఈస్ట్తో చేయాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఈస్ట్ ఇష్టం లేదు, ఈస్ట్ వేస్తే ఆల్కహాల్ అయిపోతుంది అంటున్నారు కాబట్టి ఈస్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసి మీరు ఫర్మెంటేషన్ చేయించుకొని ఇంకా మామూలు జ్యూస్ లాగే స్టోర్ అనేది పెట్టుకోవచ్చు. నార్మల్ వైన్లా కావాలి, స్కిన్కి హెయిర్కి బెనిఫిట్ ఉండాలి, నేను చెప్పిన బెనిఫిట్స్ అన్నీ మీకు రావాలి అంటే ఇది వైన్ ప్రిపేర్ చేసుకోవాలి. వైన్ ప్రిపేర్ చేయాలంటే నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేశాను, చాలా తక్కువ లెంత్తో. బాగా బాగా ల్యాగ్ అయిపోయింది అనుకుంటే మీకు వివరంగా అర్థం కాదనే నేను వివరంగా చెప్తానండి, లెంత్ ఎక్కువైనా కూడా. సో ఈ వీడియోలో మీకు మళ్ళీ ఇంకొక కామెంట్ కూడా, అంటే థర్డ్ కామెంట్ గురించి చెప్పలేదు కదా. థర్డ్ కామెంట్ ఏంటంటే ఫ్రెష్ గ్రేప్స్ కాకుండా కొంచెం కుళ్ళబెట్టిన గ్రేప్స్తో వైన్ తయారు చేస్తారు కదా సిస్టర్, ఆ ఫర్మెంటేషన్ ఎలా అవుతుంది అని చెప్పేసి అడిగారు. చేయడానికి కొంతమంది భయపడుతున్నారు, ఎందుకంటే ద్రాక్ష ఎక్కడైతే వేస్ట్ అయిపోద్దో ఏంటో అని చెప్పి. మనకి కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటాయండి ఈ వైన్ ద్రాక్ష అనేవి. మన హెల్త్కి, మన స్కిన్కి, మన హెయిర్కి ఇంత పనికొచ్చే వైన్ని మనం కుళ్ళబెట్టుకొని, అంటే ద్రాక్షని ఒక రోజంతా నిలవ పెట్టుకొని వైన్ తయారు చేశాను అనమాట. మీరు అడిగిన అన్ని కామెంట్స్కి ఈ వీడియోలో రిప్లై ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం ఈ బ్యూటిఫుల్ టెక్చర్ అయిన వైన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. Let's start.
ఈ టేస్టీ Red Wine prepare చేసుకోవడానికి ఇక్కడ మనం బ్లాక్ గ్రేప్స్ అనేవి తీసుకోవాలన్నమాట. సో ఈ వీటిని మనం సీడ్స్ ఉన్న వాటిని వైన్ గ్రేప్స్ అని మాత్రమే పిలవాలి. బ్లాక్ గ్రేప్స్ అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి, సీడ్స్ లేనివి తీసుకుంటున్నారు, అవి వైన్ ప్రాసెస్కి పనికిరావు. లోపల పనికి పిక్కలు ఉంటాయన్నమాట, ద్రాక్ష పళ్ళు లోపల పిక్కలు ఉన్నవి వైన్ గ్రేప్స్, అవి మాత్రమే వైన్ చేసుకోవడానికి సూటబుల్ అవుతాయి. ఇప్పుడు ఈ గ్రేప్స్ అన్నిటిని మనం నీట్గా వాష్ చేసుకునే టైం అనమాట. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెష్ గ్రేప్స్ని మాత్రం తీసుకోలేదు, ఎందుకంటే ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారనమాట. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ గ్రేప్స్ని నేను ఈవినింగ్ తెచ్చిపెట్టుకుంటే మళ్ళీ మరుసటి రోజు ఈవినింగ్ వరకు కూడా బయటే ఉంచేసానండి. కొంచెం కుల్లగా పడతాయి అన్నమాట, కొంచెం పాడైనట్టుగా అయితే కదా వాటిని మనం వైన్ చేస్తాము. వాష్ చేసుకొని మనం బయట కుళ్ళబెట్టుకున్నాం అనుకోండి, చాలా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది వైన్. కాబట్టి వాష్ చేయకుండా అలానే ఉంచేసేయండి కవర్లోని. తర్వాత పసుపు, సాల్ట్ వేసి శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా ఒక బౌల్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ కుళ్ళబెట్టుకున్న వైన్తో తయారు చేస్తాం కదా, మనం వైన్ తయారు చేస్తాం కదా, ఇది మన స్కిన్కి చాలా మంచిది. ఆ పులుపు ఏదైతే ఉందో అది బాగుంటుందని చెప్పేసి నన్ను చాలామంది అడిగారండి, ఒక్కరు కాదు. యాక్చువల్గా వైన్ మేకింగ్ ప్రాసెస్లోని ఇలా కుళ్ళబెట్టిన వాటితోనే చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇందులో మనకి రియల్ షుగర్ కంటెంట్ అనేది రిలీజ్ అవుతుంది, అది బాగుంటుంది అనమాట. సో అందువల్ల చాలామంది ఇలా ఇష్టపడుతూ ఉంటారు. మిక్సీ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ సీడ్ అనేది మనకి పగిలిపోతుంది అనమాట. సీడ్ అనేది పగిలిపోకూడదు, అందుకని మిక్సీ చేయకూడదని కూడా నాకు చాలామంది కామెంట్స్ పెట్టారు. సో అందుకని ఇలా చేత్తో స్మాష్ చేసేసుకుంటున్నాను నేను. చక్కగా మీరు గ్లౌస్ వేసుకొని స్మాష్ చేసుకోండి, ఎందుకంటే చెయ్యి అనేది ఇచ్చింగ్ వస్తుంది అనమాట ద్రాక్ష వల్ల. అందుకని ఇలా మనం చక్కగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇలా నేను ఇందులో పోమోగ్రానైట్ యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి. నేను ఎందుకు యాడ్ చేస్తున్నానంటే చాలా మంచిది కదా, మన హెల్త్కి బెనిఫిట్స్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా బ్లడ్ అనేది పడుతుంది అనమాట మన శరీరానికి కావాల్సిన బ్లడ్, అలాగే స్కిన్కి కూడా చాలా మంచిది. అందుకని నేను ఇక్కడ దానిమ్మ తీసుకుంటున్నాను. చక్కని దానిమ్మ ఒక మూడు దానిమ్మకాయల్ని ఇలా ఒలిచేసుకొని చక్కగా ఈ గ్రేప్స్లో వేసేస్తున్నాను. మీకు ఇక్కడి నుంచి అర్థమైంది కదా, ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. గుర్తుంచుకోండి, కుళ్ళిపోకూడదండి. గ్రేప్స్ అనేవి బాగా కుళ్ళిపోతే వైన్ అనేది పురుగులు పట్టేస్తుంది. గమనించండి, ఒక రోజు మొత్తం బయట పెట్టిన ద్రాక్ష పళ్ళని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా వైన్ తయారు చేసుకోండి, సరేనా? ఇందులో నేను ఫ్లేవర్ కోసం ఇలాచీ వేస్తున్నాను. మీకు దాల్చిన చెక్క ఫ్లేవర్ ఇష్టమైతే అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ స్పూన్స్ వరకు గోధుమలు తీసుకుంటున్నాను. ఈ గోధుమలు ఎందుకని అడిగారు కదా, ఇవి వచ్చేసి మంచి టెక్చర్ కోసం, అలాగే మనకి స్ట్రాంగ్గా అండ్ మన బోన్స్కి చాలా మంచిది అనమాట టూ స్పూన్స్ వైన్కి, అండ్ థిక్నెస్ కూడా వస్తుందండి. సో ఈ ఈ ప్రాసెస్లో మనం గోధుమలు కూడా వేసుకుంటాము. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ మీ అందరికీ తెలిసిన ఇంగ్రీడియంటే డ్రై ఈస్ట్ అనమాట. ఈ డ్రై ఈస్ట్ వచ్చేసి ఏంటని కూడా కొంతమంది కామెంట్స్ పెడతారు. ఈ డ్రై ఈస్ట్ అనేది బేకరీకి సంబంధించిన ప్రతి ఫుడ్లో ఇది వేస్తారు. ఈవెన్ డోనట్స్ కానీ, పిజ్జా కానీ, కేక్స్ కానీ అన్నిటిలో కూడా ఈ ఈస్ట్ అనేది వేస్తారు. ఇది ఫర్మెంటేషన్ కోసం వాడతారు, అంటే ఉబ్బడం కోసం వాడతారనమాట. ఏదైనా ఒక పదార్థం పాడవకుండా ఉండడం కోసం ఈస్ట్ అనేది యూజ్ చేస్తారు. ఇప్పుడు మనం చేసే వైన్ ప్రాసెస్ పాడవకుండా చేయడానికి మాత్రమే ఈస్ట్ వేస్తాం. ఈస్ట్ వేసాం కదా ఆల్కహాల్ అవుతుంది అని మాత్రం అనొద్దు. ఈస్ట్ అంటే ఫర్మెంటేషన్ అవుతుంది, అంటే ఉబ్బడానికి. నెక్స్ట్ పాడవకుండా చేయడానికి యూస్ అవుతుంది అనమాట. టూ స్పూన్స్ ఈస్ట్ వేసాను, మొత్తం కూడా మిక్స్ చేసేసాను. ఇందులో ఎలాంటి వాటర్ అనేది వేయొద్దు, దీనిలో నుంచే తిక్క చక్కని వాటర్ రిలీజ్ అవుతుంది. నేను ఫైవ్ డేస్ తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు దీనిపైన ఒక బరువైన మూత పెట్టేసేసి చక్కగా ఒక పక్కకి పెట్టేసేయండి. ఒక ఫైవ్ డేస్ పాటు ఇంకా ముట్టుకోని అవసరం లేదనమాట. గుర్తుంచుకోండి, గ్రేప్స్ అనేవి బాగా పాడైపోకూడదు. పాడైపోతే ఈలోపే మీకు పాడైపోద్దండి. అందుకని కొంచెం ఒక రోజు మొత్తం నిలవ పెట్టిన ద్రాక్ష పళ్ళతో ఇలా వైన్ తయారు చేయండి. ఇక్కడ చూసినట్లయితే మీకు ద్రాక్ష మొత్తం పైకి వచ్చేసింది, వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోయింది చూసారా. అంటే మనం వేసిన ద్రాక్ష మొత్తం ఫర్మెంటేషన్ అయ్యింది, సక్సెస్ఫుల్ అయ్యిందని ఇక్కడే మనకు అర్థమవుతుంది. బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందండి ఫైవ్ డేస్కి, అప్పుడు మీకు సరిగ్గా చేయలేదని అర్థం. నేను చెప్పిన విధంగా మీరు చేశారంటే, ఇలా చూసారంటే చక్కని వైన్ తయారైపోయింది ఫైవ్ డేస్లోనూ. ఈ వైన్ని మనం చక్కగా ఇప్పుడు ఫర్మెంటేషన్ అంటే ఇప్పుడు వైన్ ప్రాసెస్ మేకింగ్ స్టార్ట్ చేస్తాను నేను, చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ ద్రాక్షని అలాగే మనం ఇందులో పోమోగ్రానైట్ వేసాం కదా, అందులో నుంచి ఫైవ్ డేస్ తర్వాత వాటర్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. ఐదు రోజులు సరిపోతుందండి, ఎక్కువ రోజులు మరీ పెట్టొద్దు, పులుపు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఐదు రోజులకి చక్కగా అయిపోయింది. మనం ఇందులో ఎక్కువ మసాలా కూడా వేయలేదు కదా, లవంగాలు ఆ యాలకులు స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది అనమాట వైన్. ఇప్పుడు నేను ఒక క్లాత్ సహాయంతో ఒక స్ట్రైనర్ కూడా పెట్టుకొని చక్కగా స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఇందులో నుంచి మనకి ఎంత లిక్విడ్ ఫామ్ అయిందో చూస్తున్నారు కదా. సో చక్కగా ఇలా మనకి లిక్విడ్ ఫామ్ అయిందంటే వైన్ కూడా రెడీ అయిపోయినట్టేనండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి. మన శరీరంలోని మనకి తెలియని ఎన్నో జబ్బులు ఉంటాయన్నమాట. అంటే మనం ఎక్కువ జ్వరాలు వచ్చేసినా లేకపోతే ఎక్కువ మనకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అన్ని రోగాలకి నివారణ ఒక్కటే ఇది దివ్యౌషధం అనమాట. Red Wine తాగడం వల్ల చాలా యూజెస్ కూడా ఉన్నాయండి. అది మనం బయట కొన్న Red Wine కాదు ఇది. మనం ఇంట్లో న్యాచురల్గా ఒక రెండు ఫ్రూట్స్ని జాయిన్ చేసుకొని తయారు చేసుకున్న చక్కని జ్యూస్ అనమాట. ఈ జ్యూస్ని రోజు భోంచేసిన తర్వాత, టిఫిన్ చేసిన తర్వాత ఎప్పుడైనా తాగొచ్చు, ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. పిల్లలకి కూడా ఇవ్వచ్చండి, ఎంతో మంచిదన్నమాట. మన మనం చాలామంది కళ్ళ కింద డార్క్ స్పాట్స్ కానివ్వండి, బ్లాక్గా అయిపోతున్నాము, హెయిర్ ఊడిపోతుంది, అస్సలు బాడీలో స్టామినా లేదు, సన్నగా ఉన్న వాళ్ళు లావు అవ్వచ్చు, లావుగా ఉన్న వాళ్ళు సన్నగా అవ్వచ్చు. అది ఎలాగో కూడా చెప్తానండి నేను. సో ముఖ్యంగా మీరు ఈ వైన్ మేకింగ్ ప్రాసెస్ వీడియో చూసారు కదా, సో ఇక్కడి నుంచే మీకు వైన్ అనేది ఊరడం స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు మనం స్క్వీజ్ చేస్తాం కదా, మొత్తం ఒక బౌల్ నిండగా వచ్చింది. దీనిని మనం బయటే పెట్టేసుకుంటే అది ఫర్మెంటేషన్గా ఊరుతూ ఊరుతూ మరి రోజు రోజుకి టేస్ట్ మారుతూ ఉంటుందన్నమాట. సో ఇలా టెన్ ఎంఎల్ తాగినా కూడా మన బాడీకి చాలా మంచిదన్నమాట.
ఒక
సో ముఖ్యంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కూడా సక్సెస్ఫుల్ అవుతుంది.
ఓకేనండి, చూసారు కదా Red Wine ప్రాసెస్ మొత్తం కూడా ఇదే అనమాట. చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెడ్ గ్రేప్స్తో తయారు చేసిన ఈ గ్రేప్ వైన్ అనేది మనం ఒకరోజు నేను మీకు చూపించాను కదా ఆల్రెడీ, ఇందులో నేను ఇంక్లూడ్ చేసింది పోమోగ్రానైట్స్ కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట. ఎందుకంటే చాలా మంచిది కదా హెల్త్కి, బ్లడ్ కూడా పడుతుంది, మనకు కావాల్సిన బ్లడ్ అంతా కూడా అందిస్తుంది పోమోగ్రానైట్. ఇందులో మనం కావాలనుకుంటే యాపిల్ కూడా ఇంక్లూడ్ చేయొచ్చు, కాకపోతే తెలియకుండా ఇంక్లూడ్ చేయొద్దు, ఎందుకంటే ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మనం నేను కూడా అన్సక్సెస్ఫుల్గానే అయినాయండి, రెండుసార్లు వేస్ట్ అయిపోయింది అనమాట చెప్పాలంటే. ఈస్ట్ వేయకుండా అడిగారు కదా సార్ ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. సో బాగా పులిసిపోయి అదొక ఘాట్లో వచ్చేసి చిన్న చిన్న పురుగుల్లో వచ్చేసాయి, పడేసామన్నమాట. సో అందుకని నేను పర్ఫెక్ట్గా ఇప్పుడు ఒక రోజంతా కూడా యాక్చువల్గా మనకి బయట దొరికే ఆల్కహాల్లోని ఈ గ్రేప్స్ని చాలా రోజులు నిలవ పెట్టేసి పులుసు పెట్టేసి పాడైపోయిన దానిని వైన్ తీసి ఆల్కహాల్ చేసి దాంట్లో ఇంక ఇతర ఇతర ఇతరవన్నీ వేస్తారనమాట. అది చాలా అన్హెల్దీ, అంటే మన బాడీలో ఉన్న అవయవాలన్నింటిని పాడు చేసేస్తుంది. ఇది ఏంటంటే మన బాడీలో ఉన్న అవయవాలన్నింటిని కూడా నయం చేస్తుంది అని చెప్పుకోవచ్చు. గుండెకి కావాల్సిన పోషకాలను అందిస్తుంది, మనిషికి కావాల్సిన బ్లడ్ని అందిస్తుంది, కళ్ళకి, మన హెయిర్కి, స్కిన్కి. చెప్పాను కదా లేడీస్ అందరికీ బ్యూటీ అంటే ఎంత ఇష్టమో, సో వైన్ కూడా మన బ్యూటీని ఇంకా పెంచుతుంది అనమాట. Red Wine తాగడం వల్ల చాలా మంచిది. ముఖ్యంగా ద్రాక్ష రసం రోజు తాగండి. షుగర్ పేషెంట్స్ అయినా కానీ, బీపీ పేషెంట్స్ అయినా కానీ, కిడ్నీ లివర్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, హార్ట్ పేషెంట్స్ ఉంటారు. నాకు కామెంట్స్ చేశారు, నాకు హార్ట్ అనేది సర్జరీ జరిగింది సిస్టర్, హార్ట్కి బలమైన ఫుడ్ తీసుకోమన్నారు, ఈ వైన్ అనేది మంచిదా అని చెప్పేసి. మీరు రోజు ఈ వైన్ ప్రిపేర్ చేసుకోలేకపోతే కనుక ద్రాక్ష పళ్ళు రసం రోజు కూడా తయారు చేసుకుని తాగండి, మీ గుండెకి చాలా మంచిదన్నమాట. సో మనకి ఇది డైరెక్ట్గా హార్ట్ బీట్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో నేను తయారు చేసిన ఈ పర్ఫెక్ట్ Red Wine taste ఎలా ఉందో చూద్దాము. సో ఏంటంటే ఇది నేనైతే అసలు టేస్ట్ ఇప్పటి వరకు చూడలేదు, ఎందుకంటే తీపే లేదు కదా మనం, ఇందులో న్యాచురల్ తీపే ఉంటుంది, ఎందుకంటే ద్రాక్షలో ఉన్న తీపి మాత్రమే ఉంటుంది. మరి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. <laughs> యథావిధిగానే మా వారితో పాటుగానే నేను టేస్ట్ చూస్తాను కాబట్టి సో ఆయన కూడా వచ్చేయమంటాను. అందుకంటే ముందుగా ఇందులో ట్రాన్స్ఫర్ చేసేస్తానండి ఈ రెడ్ వైన్ని.
ఓకే, ఇంకా నేను మా వారిని పిలిచేస్తాను. ఎలా ఉందో టేస్ట్ ఆయనే చూడాలి. తీపి లేకుండా ఎలా ఉంటుందో ఏంటో. ఏమండి
ఆ!
రండి వచ్చేయండి, ఇంకా అయిపోయింది ఇంకా వైన్ టేస్ట్ చూద్దరు.
బాగుందా?
మేము ఇంతకు ముందు తయారు చేసిన వైన్ మొత్తం తాగేసామండి. ఇప్పుడు ఇది ఏమండి, ఇది మొత్తం కూడా షుగర్ లెస్ ముందే చెప్పేస్తున్నాను. ఇన్ని రోజులు మీకు చూపించలేదు. తీపి ఉండదు అసలు.
చూద్దాం.
టేస్ట్ చూస్తారా? తాగలేరు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అడిగారండి తీపి లేకుండా తాగండి సిస్టర్, అది చాలా మంచిది హెల్త్కి అని చెప్పేసి. అంతేకాకుండా ఒక డాక్టర్ కూడా మనకి మెసేజ్ పెట్టారండి, ఇజ్రాయెల్ ప్రాసెస్ చేశారు చాలా thanks అని చెప్పేసి. ఇప్పటివరకు ఎవరు చేయలేదు కదా, చాలామంది కూడా చాలా బాగుంది హెల్త్ ఇది తాగినప్పటి నుంచి అని కూడా కామెంట్స్ వచ్చాయి మనకి. ఇంతకుముందు పెట్టిన వీడియో అప్లోడ్ చేసిన దాంట్లో ఒక డాక్టర్ కూడా కామెంట్ చేశారండి, Red Wine చాలా మంచిది తాగండి అని చెప్పి. ఆయనకు కూడా చాలా thanks అండి. అమ్మో నిండిపోయింది ఇది. ఏదో కొంచెం కొంతమంది ఎలా భావిస్తున్నారంటే ఆల్కహాల్ ఇది, ఇది తాగితే ఆల్కహాల్ తాగేసినట్టే అలా అలా పెడతారండి కొంతమంది. ఎంతమంది ఎన్ని అనుకున్నా కానీ మేము చేసేది మంచి పనే కాబట్టి నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో మరి తీపి లేకుండా ఈ నాన్ ఆల్కహాలిక్ గ్రేప్ వైన్ ఎలా ఉందో చూద్దాం. సూపర్, మీరు తాగండి ఫస్ట్. ఏ బాబోయ్, ఏంటి
కొంచెం పుల్లగా ఉంది.
చప్పకుందా తీయగుందా?
పోయినసారి చేసిన దాని మీద హ్మ్, కొంచెం చప్పగా ఉంది.
కొంచెం అంటే టేస్ట్ తక్కువ ఉంది అంటున్నా, నాకు అర్థమైంది.
అంత టేస్ట్ లేదు.
ఏదైనా తీపి ఉంటేనే రుచి.
కానీ అయినా బాగుంది.
కానీ మీరు అన్నట్టు ఎవరో సబ్స్క్రైబర్స్ చాలామంది చేశారండి కామెంట్స్, తీపి లేకుండా తాగడమే చాలా కరెక్ట్ అండి.
తాగే కొలది బాగుంది.
నిజం చెప్పాలంటే రియల్గా మనకి ద్రాక్షలో కానీ ఏ ఫ్రూట్లో అయినా కానీ షుగర్ కంటెంట్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉంటుంది. ఇందులో కూడా తీపి ఉంది కానీ పులుపు ఎక్కిందనమాట. ఎందుకంటే మనం ఇందులో మసాలా కూడా మరీ ఎక్కువ వేయలేదు కదా, నాకు తెలుసు మసాలా వేస్తే మరీ ఆ ఘాటు ఎక్కువైపోయి తాగలేమేమో అనుకున్నాను. ఇప్పుడు ఇది పుల్లగా ఉందన్నమాట. సో ఇంత కూడా తాగనవసరం లేదండి మనం. రోజుకి ఇదిగోండి ఇంత తాగితే చాలు, మా ఆరు వదిలేస్తారు చూడండి, ఇంత తాగితే చాలు, భోజనం చేసిన తర్వాత ఇంత తాగితే చాలు.
ఇప్పుడు ఇది ఈ వైన్కి సంబంధించిన గ్రేప్స్ని కూడా మనం మిక్సీ అయితే చేయలేదు, చేతితో అయితే స్మాష్ చేస్తాను అనమాట. గట్టిగా చేతితో స్మా మనకి గ్రేప్స్ అలాగా మెత్తగా ఉంటాయి కదా, చేతితో స్మాష్ చేస్తాను. అలాగే మనం అందులో పోమోగ్రానైట్స్ అంటే దానిమ్మ గింజలు వేసేసాము. ఎంత మంచిది, ఎంత టేస్ట్ఫుల్గా ఉంటుందో. ఇది పులుపు పుల్లగా ఉందన్నమాట. ఎవరైతే పుల్లగా పులుపు ఇష్టపడతారో వాళ్ళకి బాగా నచ్చుతుంది. లేదు అనుకుంటే మేము తీపే తాగుతాం అనుకుంటే ఇందులో తేనె కలుపుకొని తాగండి. నేను ఇందాక చెప్పాను కదా మీకు, డైట్ చేసేవాళ్ళు సన్నగా అవ్వాలి, ఓవర్ వెయిట్ ఉంటారు చాలామంది, పాపం భరించలేనంత బాధపడుతూ ఉంటారు. ఏమంటారండి, థైరాయిడ్తో బాధపడే వాళ్ళు, ఉబ ఉబకాయంతో బాధపడే వాళ్ళు ఉంటా ఉంటారు.
అరే
వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఖాళీ స్టమక్తో ఉండాలన్నమాట. అప్పుడు మీరు ఇలా ఒక గ్లాస్లోకి వైన్ వేసేసుకొని కొద్దిగా తేనె మిక్స్ చేసుకొని తాగేసేయండి. వెయిట్ లాస్ అనేది చాలా బాగా అవుతుంది. చెమట రూపంలో కొవ్వు మొత్తం కరిగిపోద్ది అనమాట. సో ఇది మీరు రాసి పెట్టుకోండి, నిజంగా చాలా బాగానే
ఫుడ్ కదా, హెల్దీ డ్రింక్.
హెల్దీ డ్రింక్ బాగుందండి చాలా. ముఖ్యంగా సి విటమిన్ ఎక్కువ ఉంటుంది అంటండి ఇందులో. ద్రాక్షలో మనకి కే విటమిన్ కానీ అన్ని విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి మనం బాడీకి కూడా మంచిదన్నమాట. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మేము తాగుతుంటే నోరు ఊరుతుంది మళ్ళీ మీకు.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా టేస్ట్ చేయండి, మీరు కూడా ఒకసారి చేసి చూడండి.
తప్పకుండా ట్రై చేయండి. తీ
మాకులా మీరు తయారవ్వండి.
మాకులా మీరు కూడా అవ్వండి.
నాకులాగా నేను ఇంతకుముందు అలాగే ఉండేవాడిని. నా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, మీ మిస్సెస్ మీకు ఏం పట్టిస్తున్నారు ఏంటని. యాక్చువల్గా ఇది సీక్రెట్ ఏంటంటే ఇదేనమాట.
వైన్ వైన్ తాగుతున్నాను అంటే ఏంటి వైన్, ఆల్కహాల్ వైన్ తాగుతున్నారా అని చెప్పేసి కాదు, న్యాచురల్ హెల్దీ వైన్ తాగుతున్నాం మేము. సో ఇది ఎవరు వద్దన్నా కాదన్నా కానీ ఇది ఆరోగ్యాన్ని ఇచ్చే వైన్ అనమాట. లేదు మాకు ఇంత ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదనుకుంటే గ్రేప్స్నే డైరెక్ట్గా తాగండి, అది కూడా మన హెల్త్కి చాలా మంచిది. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
ఓకే అండి,
ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి. ఇది ఈ వీడియోని అందరికీ షేర్ చేశారనుకోండి, ఇంకాస్త మందికి పాపం ఎవరైతే ఈ సమస్యలన్నింటితో బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుద్ది. ఓకేనా? Thank you for watching. Bye bye.
Bye bye.